Hi అండి, నమస్తే. నేను మీ విశ్వం విజయ్. ఇప్పటి వరకు 340 ఎపిసోడ్లు కంప్లీట్ అయినండి. ఈ 341 ఎపిసోడ్స్ నుంచి మొత్తం కంప్లీట్గా చేంజ్ అవుతుందండి. మనీ అట్రాక్షన్ గురించి ఇంకొన్ని టెక్నిక్స్ మీకు ఈ ఎపిసోడ్స్ నుంచి మనం నేర్చుకోబోతున్నాం. అయితే చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడిగేది ఏంటంటే, ఏదైనా ఒక పని చేస్తే మనీని ఫాస్ట్గా మన జీవితంలోకి ఆకర్షించుకోవచ్చా అని అడుగుతారు. ఎస్ అండి, ఒక పని చేస్తే మనం చేసుకోవచ్చు. అది ఎలా ఉండాలంటే మన ఆలోచన విధానం మనం మారినప్పుడు మనం మనీని ఆకర్షించుకుంటాం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఎలాంటి అఫర్మేషన్ కానీ, మనం ఏదైనా అఫర్మేషన్ చూస్తే కొన్ని అఫర్మేషన్స్లో చాలా పవర్ ఉంటుందండి. అఫర్మేషన్ అంటే ధృవీకరించుకోవడం. సో ఒక అఫర్మేషన్ కనుక మీరు పదే పదే చేస్తూ ఉంటే మనీ అనేది చాలా ఫాస్ట్గా మీరు ఆకర్షించుకుంటారు. అదేమిటి అంటే money comes to me easily and happily and frequently. ఏంటండి? Money comes to me easily and happily and frequently. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరూ కూడా కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. ఏంటండి? Money comes to me easily and happily and frequently. డబ్బు నా జీవితంలోకి సులభంగా, ఆనందంగా, తరచుగా వస్తుంది. ఈ అఫర్మేషన్ దీన్ని పదే పదే రిపీట్ చేయాలని, అంటే ఎంత ఎక్కువగా మీరు రిపీట్ చేస్తూ ఉంటే మనీ ఫ్లో వస్తుంది. సో చాలామంది ఏంటంటే, సార్ ఇట్లా ఆలోచించగానే అలా నిజంగా ఎలా వస్తుంది, మనం చేయాలి కదా పనులు అంటే, ఎస్ చేయడం కరెక్టే. బట్ law of attraction ఏం చేస్తుందంటే, ఫస్ట్ మీలో థాట్ బలంగా ఉంటే మీ వర్డ్స్ పవర్గా ఉంటాయి, వర్డ్స్ పవర్గా ఉంటే యాక్షన్స్ కూడా పవర్ఫుల్గా ఉంటాయి. అంటే మన యాక్షన్ పవర్ఫుల్గా ఉండాలి అంటే చూడండి, law of attraction self action. Action చేస్తాం, అది చేయాలి అంటే బలమైన థాట్ అనేది ఉండాలి. అంతెందుకండి, ఇప్పుడు మీరు వింటున్నారు కదా, ఓకే, చూస్తున్నారు కదా, సో ఎలా చూడగలుగుతున్నారు అంటే చూడాలి అనే థాట్, ఆలోచన బలంగా ఉన్నప్పుడు మీరు చూడగలుగుతున్నారు, అంటే వినగలుగుతున్నారు. ఇంకా బలంగా ఉంటే లాస్ట్ వరకు ఈ ఎపిసోడ్ను స్కిప్ చేయకుండా చూడగలుగుతారు. అంటే వెళ్ళి ఆ ఆలోచన పైన ఆధారపడి ఉంది కదా. సో అందుకోసమే నేను టాప్ ప్రయారిటీగా మనం ఇక్కడ మన సబ్జెక్ట్లో ఆలోచనకు అనేది ఇవ్వడం జరుగుతుంది. Money comes to me easily and happily and frequent. ఎన్నిసార్లు రిపీట్ చేస్తారంటే, ఒకరోజు కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి, ఈ ఒక్క అఫర్మేషన్ తీసుకొని పదే పదే రిపీట్ చేస్తున్న మీ మనసు నిండా అదే ఆలోచన, అంటే డబ్బుకు సంబంధించిన ఆలోచన. అయితే ఇంకొకటి ఏమిటంటే, ఇదివరకు గతం యొక్క తాలూకు ప్రభావం ఉండదా అంటే ఉంటుందండి. ఆ గతం యొక్క తాలూకు ప్రభావాన్ని మించి ఇప్పుడు ఏదైతే అఫర్మేషన్ చేస్తున్నారో దాని యొక్క ప్రభావం, అంటే ఇది స్ట్రెంత్గా ఉన్నప్పుడు ఇది గతం అనేది ఓడిపోతుంది. సో మనం చేయాల్సిందల్లా సింపుల్ అండి, ఏం లేదు. మనం ఇందాక నేను ఏదైతే చెప్పానో దాన్ని పదే పదే మనసులో అనుకోవాలి. సో ఎలా అంటే చూడండి, వశిష్ఠ మహర్షి ఏమంటారంటే, ఇప్పుడు రెండు గొర్రెపోతులు ఓకే కొట్టుకున్నప్పుడు ఏదైతే బలంగా ఉంటుందో అదే గెలుస్తుంది. అంటే ఇద్దరు వ్యక్తులు కొట్టుకున్నప్పుడు ఏ వ్యక్తి అయితే బలంగా ఉంటాడో ఆ వ్యక్తే గెలుస్తాడు. మన మనసులో రకరకాల ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు, ఇది నా వల్ల అవుతుందా, ఇది నేను చేయగలనా, ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు ఎస్ నేను చేయగలను అనే ఆలోచన బలంగా ఉంటే వస్తుంది. మనీ వస్తుందా నా జీవితంలోకి అనే డౌట్ కాకుండా ఎస్ నాకు ఎలాగైనా సరే మనీ నా జీవితంలోకి వస్తుంది అనే ఆలోచన బలంగా ఉంటే డబ్బు అనేది వస్తుందండి. సో అందుకోసమే ఏం చేస్తున్నామంటే ఎవ్రీ వీక్ కూడా మేము ఏం చేస్తున్నాం, Friday evening 7 to 9 PM ఏం చేస్తున్నామంటే free advance law of attraction క్లాస్ను conduct చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఉన్న టైం చాలా తక్కువ అండి. సో మనకు ఏంటంటే క్లాస్లో టైం ఎక్కువగా ఉంటుంది.
2 అవర్స్ ఆఫ్ టైంలో చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. సో ఈ క్లాస్కి మీరు ఎన్రోల్ చేసుకోవాలంటే కింద ఇచ్చినటువంటి గూగుల్ ఫామ్ కానీ, కామెంట్ సెక్షన్ వచ్చిన డిస్క్రిప్షన్లో కానీ ఇచ్చినటువంటి గూగుల్ ఫామ్ ఏదైతే ఉందో దాని ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. తర్వాత మీరు ఇంట్లో ఉంటూ ఓకే జూమ్లో క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఏదైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉండి పర్సనల్గా ఏమీ అడగలేకుండా ఉంటే మాత్రం పర్సనల్ అపాయింట్మెంట్ కూడా మీరు తీసుకొని కన్సల్ట్ అనేది అవ్వచ్చు. ముఖ్యంగా ఇంకా అసలు మనీ అనేది ఎందుకు రావాలి, మీకే ఎందుకు రావాలి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ అర్జెంట్గా మీరు ఆకర్షించుకోవాలనుకుంటారు కదా, అసలు ఫస్ట్ మీ లోపల రావాల్సిన క్వశ్చన్ ఏంటంటే అసలు నాకు ఎందుకు రావాలి. చాలామంది ఏమనుకుంటారంటే మనీ అనేది what you want, మనం ఏదైతే కావాలని కోరుకుంటామో అది మన జీవితంలోకి వస్తుంది అనుకుంటారు. లేదండి, అది కాదు. What you deserve అంటే దానికి అర్హత ఉండాలి. మనీ అనేది ఎనర్జీ అండి. Okay, you are also energy. దాని చూడండి, మనకి ఒక వైబ్రేషన్ ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది, మనకు వైబ్రేషన్ ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మన ఎనర్జీ ఓకే, మన వైబ్రేషన్ మన ఫ్రీక్వెన్సీ అక్కడ మ్యాచ్ అయినప్పుడు మాత్రమే మన జీవితంలోకి రాబడుతుంది. లేదు మన ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వనప్పుడు మన జీవితంలోకి రాదండి. సో అది ఎలా పెంచుకోవచ్చు? సో ఎలా పెంచుకోవచ్చు అంటే మనీ ఆ ఫ్రీక్వెన్సీ రేజ్ అవ్వాలి అంటే మనీకి సంబంధించిన ఆలోచనలు పాజిటివ్గా ఉండాలి. అంటే చిన్నప్పటి నుంచి అంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైనా మనీ గురించి నెగిటివ్గా ఉంది అనుకోండి, మనీ రాదు. సో చిన్నప్పుడు మీరు విన్నారు, ఓకే మనీ అనేది చాలా చెడ్డదనో, మనీ అనేది పాపిష్టిదనో, లేకపోతే మనీ వల్ల చాలా చాలా డిస్టర్బెన్స్ వస్తాయనో విన్న తర్వాత మీరు మంచివారు. ఇంకొకటి ఏమైనా చూపిస్తారంటే సినిమాలో మీరు చూస్తుంటారు కదా, హీరో ఎలా ఉంటాడండి, సైకిల్ తొక్కుంటూ కష్టపడుతూ ఉంటాడు. అదే విలన్ ఎలా ఉంటాడు, హాయిగా దర్జాగా వచ్చి ఉంటాడు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఫిక్స్డ్ మైండ్ సెట్ ఏర్పడుతుంది అక్కడే. అంటే మంచి వాళ్ళు కష్టపడుతూ ఉండాలి, ఓకే, అదేవిధంగా విలన్స్ దగ్గర డబ్బు ఉంటుంది. ఇలాంటి మీరు మంచి వాళ్ళు కదా, మన దగ్గర మంచి వాళ్ళ దగ్గర మనీ రాదు కదా. సో ఇలాంటి మైండ్ సెట్ ఏం చేస్తారంటే చిన్నప్పటి నుంచి సొసైటీ అనేది ఏం చేసిందంటే నూరు పోసేసింది. సో ఎప్పుడైతే ఆ లిమిటింగ్ బ్యారియర్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని బ్రేక్ చేయనంత వరకు మనీ అనేది రాదు. అందుకోసమే కొన్ని రోజుల ట్రైనింగ్ అనేది అవసరం. అంటే ఈ ఫ్రీ డెమో క్లాస్ మామూలుగా బేసిక్ law of attraction అన్ని క్లాసులలో చెప్పబడింది. అంటే మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా చూపించేదంతా కూడా బేసిక్ అనేది కవర్ అవుతుందండి. ఓకే, తర్వాత మనకు అడ్వాన్స్ అనేది మనకి ఎలాగో ఫ్రీ క్లాస్ అనేది అడ్వాన్స్ అయిపోతుంది. దాని తర్వాత ప్రాక్టికల్ క్లాసెస్ చాలా ఇంపార్టెంట్. అంటే ఎవ్రీడే కూడా కొన్ని రోజులు సాధన చేస్తే సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే మనీ బ్లాకేజెస్ ఏదైతే ఉన్నాయో అవి వెళ్ళనంత వరకు మనీ ఫ్లో అనేది జరగదు. అవి ఎలా జరగాలంటే టీటా స్టేట్లో జరగాలి. మామూలుగా స్టేట్లో ఉన్నప్పుడు మనకు వర్కౌట్ అవ్వదు. ఆ టీటా స్టేట్కి వెళ్ళిన తర్వాత ఆ టీటా స్టేట్ ఆఫ్ మైండ్లో మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే రీప్రోగ్రామింగ్ జరగబడుతుందో అదే మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. చాలామంది అడుగుతారు, sir what is the difference between conscious mind, subconscious mind? చూడండి, కాన్షియస్ మైండ్ చేతనావస్థ, సబ్ కాన్షియస్ సుప్త చేతనావస్థ. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, మీరు వింటున్నారు, కొంచెం కాన్షియస్గా ఉంటారు. బట్ సబ్ కాన్షియస్ మైండ్లో ఏమవుతుందంటే ఈ కాన్షియస్ మైండ్ నిద్రపోతున్నప్పుడు చూడండి, నిద్రకు మెలకువకు మధ్యలో సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. సో సబ్ కాన్షియస్ మైండ్ ఎంత ఎక్కువగా కనుక యాక్టివ్గా ఉంటే మన లైఫ్లో అన్ని సక్సెస్ అవుతుంటాయి. అలాంటి చూడండి, సారవంతమైన నేలలో వేసినటువంటి విత్తనాలు ఫాస్ట్గా మొలకెత్తాయి, గ్రోత్ అవుతాయి. నేల సారవంతంగా లేదండి, మనం ఎన్ని మంచి విత్తనాలు, అందుకోసమే పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ థింకింగ్ అంటారు కదా. అసలు ఓకే, థాట్స్ బాగానే ఉన్నాయి, but what about the soil? Okay, మనకు కావాల్సింది ఇక్కడ సాయిల్ ఏంటి? Subconscious mind. So అలా ఎలాంటి విత్తనాలు మీరు వేస్తున్నారు, ఎలాంటి సమయంలో మీరు వేస్తున్నారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకవేళ నెగిటివ్ ప్రోగ్రామింగ్ కనుక ఎక్కువగా ఉంటే నెగిటివ్ రిజల్ట్స్ చాలామంది ఎలా తెలుస్తుంది అంటే డెబ్ట్స్ ఎక్కువగా అవ్వడము, లైఫ్లో ఏదో నేను ఏదో సాధించలేకపోయాను అనే భావన, ఆరోగ్యం సరిగా ఉండకపోవడం, రిలేషన్షిప్స్ బ్రోకెన్ రిలేషన్షిప్స్ కానీ సరికాని రిలేషన్షిప్స్ కానీ ఇలాంటి ఇష్యూస్ కనుక ఉంటే మాత్రం బ్లాకేజ్ ఎక్కువగా ఉన్నట్టే. సో ఎలా ఓవర్కమ్ చేయాలి? పాజిటివ్ ఎనర్జీని తీసుకోవాలి. సో ఎవ్రీడే కూడా మేము ప్రాక్టికల్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరిగింది. ఆఫ్టర్ the demo class, అంటే ఏది డెమో క్లాస్ ఏదైతే ఉందో మనం ఫ్రైడే రోజు కండక్ట్ చేస్తున్నామో ఆ డెమో క్లాస్ తర్వాత కూడా 1 మంత్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్లాసెస్లో మొత్తం సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటి బ్లాకేజెస్ అన్నీ కూడా తీసి ఒక న్యూ పర్సనాలిటీగా, అంటే కొత్త వ్యక్తిత్వం గల వ్యక్తిగా మీరు బయటకు వస్తారు. ఆ వ్యక్తిలో సంపూర్ణ ఆరోగ్యం, ఓకే, అదేవిధంగా ఐశ్వర్యం, అదేవిధంగా గ్రేట్ రిలేషన్షిప్స్ అండ్ కెరియర్, మీ లైఫ్లో మీరు ఏదైతే కావాలని మీరు కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీరు పొందే ఒక అద్భుతమైనటువంటి ఒక డిజైన్ చేయబడిన ఒక ప్రోగ్రామ్ ఉంది. సో ఎంతో మందికి మీరు చూసే ఉంటారు రిజల్ట్స్ ఎలా వస్తున్నాయి, ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. కాకపోతే ఎవరైతే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ సబ్ కాన్షియస్ మైండ్ ప్రోగ్రామ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మంచి రిజల్ట్స్ అనేది రావడం జరిగింది. సో ఇంకా మనం చేయాల్సింది ఏమిటి అంటే మన లైఫ్లోకి రావాలి, ఏదైనా సరే రావాలి తక్షణంగా. మీరు అన్నట్టుగా స్టార్టింగ్లో మనం అన్ని డిస్కస్ చేసిన విధంగా మనీ మన జీవితంలోకి ఫాస్ట్గా రావాలంటే ఫాస్ట్గా మనలో ఉన్నటువంటి నెగిటివిటీ ఏందో ఫస్ట్ తీసేయాలి. ఆ నెగిటివిటీ అనేది వెళ్ళిపోయినప్పుడు ఆ ప్లేస్లో, అంటే ఆ వాక్యూమ్ ప్లేస్లో ఫాస్ట్గా మీరు మనీని తీసుకోవచ్చు. మనీ రావాలంటే నేర్చుకున్నాం కదా ఈరోజు అఫర్మేషన్ ఏంటంటే money comes to me easily and happily and frequently. ఈ వర్డ్ను చాట్ బాక్స్లో లేదా కామెంట్ సెక్షన్ అందరూ టైప్ చేయండి. డెఫినెట్గా ఎవరైతే టైప్ చేస్తారో డెఫినెట్గా వాళ్ళ లైఫ్లోకి కంటిన్యూస్ ఒక 1 అవర్ రిపీట్ చేయండి. లేదు 1 అవర్ అంత టైం లేదు, హాఫ్ అన్ అవర్ కూడా లేదు, జస్ట్ ఒక 10 minutes repeat చేసి చూడండి, మీకు ఏదో ఒక అవకాశం అనేది రావడం జరుగుతుంది తప్పకుండా. సో ఇంకా మరిన్ని విషయాలు మీరు నేర్చుకోవాలంటే మన క్లాస్ ఉంది. సో ఎవ్రీ ఫ్రైడే 7 to 9 PM క్లాస్కి ఎన్రోల్ అయ్యి మీరు ఇంకొన్ని విషయాలు మీరు నేర్చుకోవచ్చు. Thank you so much. Thank you so much.